గుంటూరు జిల్లా నంబూరు V.V.I.T. కళాశాలలో తంగలాన్ చిత్ర బృందం సందడి చేసింది. విక్రమ్ ప్రధాన పాత్రలో దర్శకుడు రంజిత్ రూపొందించిన ఈ చిత్రం ఈ నెల పదిహేనున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. హీరోయిన్ మాళవిక మోహనన్, బ్రిటిష్ నటుడు డానియల్తో కలిసి విక్రమ్ V.V.I.T. కళాశాలలో ఏర్పాటు చేసిన ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఐదు భాషల్లో విడుదల కానున్న ఈ చిత్రంలో తన క్యారెక్టర్ వినూత్నంగా ఉండబోతుందని హీరో విక్రమ్ తెలిపారు. చిత్ర బృందం విద్యార్థులతో కలిసి నృత్యాలు చేస్తూ సెల్ఫీలతో సందడి చేసింది.